Welcome to Sanyada T V. School fee తగ్గించమని యాజమాన్యంను కోరిన సామాజిక న్యాయ మండలి సభ్యురాలు, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర ఉమెన్ సెల్ సెక్రటరీ డిపార్ట్మెంట్ సభ్యురాలు కట్ట అనుష ఒక ప్రైవేట్ స్కూల్ యాజమానితో మాట్లాడి చదువుకునే పిల్లల్లో ఆర్థిక స్తోమతకు దృష్టిలో ఉంచుకొని ఫీజులు తగ్గించమని కోరడం జరిగింది. అందుకు యాజమాన్యం పూర్తిగా సహకరించినందుకు ధన్యవాదములు. స్కూల్ ఫీజులు తగ్గించమని యాజమాన్యంను కోరిన సామాజిక న్యాయమండలి సభ్యురాలు.
నమస్తే అండి. ఆ, నేను Social Justice for International Civil Rights Council నుంచి ఆ, ఇక్కడికి వచ్చాను. ప్లస్ కృష్ణన్న వచ్చేసి నాకు రామారంలో ఉంటాడు అన్న. వాళ్ళ బాబు విషయంలో స్కూల్లో జాయిన్ చేయడానికి అని చెప్పేసి స్కూల్లో మాట్లాడమని చెప్పేసి అన్నారు. నేను ఇంతకుముందుకి వన్ వీక్ బ్యాక్ మన చైర్మన్ గారు సార్తో, స్కూల్ చైర్మన్ సార్తో మాట్లాడాను. సార్, ఇలా బీదవాళ్ళు, మరి వాళ్ళ విషయంలో ఫీజు విషయంలో ఏమన్నా తక్ తక్కువ చేయాలి సార్ మీరు అంటే, సరే అమ్మా ఓకే, ఆ, నేను మాట్లాడతాను నువ్వు వస్తే అని చెప్పేసి అంటే, ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి చక్రిపురం స్కూల్కి, శ్రీ చక్రి విద్యానికేతన్ స్కూల్కి మన చైర్మన్ దగ్గరికి రావడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చినాక మాట్లాడినాక సార్ పెద్ద మనసుతో చేసుకొని ఆ, ఫీజు విషయంలో తగ్గించారండి సారు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఫీజు విషయంలో తగ్గించారు. ప్లస్ ఆ, సారు మాకు ఎంతగానో హెల్ప్ హెల్ప్ చేస్తా అనే విషయంలో మాకు సహకరించినందుకు ఆ, సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
మా విలేజ్ వచ్చేసి బొమ్మల రామారం. మేము ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి వస్తే అక్క పరిచయం అయింది మాకు. అక్క ద్వారా స్కూల్కి వస్తే మాకు ఫీజులో కొంచెం తగ్గించడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే కూడా కొంచెం మాకు తగ్గించడం జరిగింది. ప్రిన్సిపల్ సార్ గారికి సార్ కూడా thank you.
Thank you.